RACCHA TV NEWS కు స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో నీ దుర్గా కాలనీలో అగ్ని ప్రమాదం జరిగింది. లక్ష్మయ్య అనే వ్యక్తి ఇంట్లో ఎవరు లేని సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇంట్లో నుండి మంటలు వస్తున్న విషయాన్ని గమనించిన చుట్టుపక్కన వాళ్లు లక్ష్మయ్యకు సమాచారం అందించి ఫైర్ ఇంజన్కు సమాచారం ఇచ్చారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల నార్పరు. అప్పటికే ఇంట్లో ఉన్న వస్తువులతో పాటు ఇంట్లో ఉన్న ఇరవై వేల నగదు పూర్తిగా దగ్ధమయ్యాయి. దాదాపు రెండు లక్షల నష్టం వాటిల్లినట్టు ఇంటి యజమాని లక్ష్మయ్య తెలిపాడు. అయితే అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని తెలుస్తుంది.
మా బాపు లక్ష్మయ్య అంటే ఆయన గుజ్జటి లక్ష్మయ్య, రాజేశ్వరి. ఈ ముంగట రూమ్లో కిరాయి ఉంటారు. వెనక రూమ్లో యశోద అని, భాషమైన యశోద అని ఈమె ఉంటుంది. మా ఈ మొత్తం కాలిపోయినాయి షార్ట్ సర్క్యూట్ వల్ల, ఇంట్లో ఉన్న వైర్ల షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం అవన్నీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ద్వారా ఫ్రిడ్జ్ వెళ్ళింది. దాని తర్వాత టీవీలు వెళ్ళినాయి. మొత్తం మంటలు వచ్చేసి బెడ్ అన్ని ప్రతి ఒక్కటి కాలిపోయినాయి.
మొత్తం ఏమి లేకుండా కాలిపోయినాయి మొత్తం.
ఏం లేకుండా కాలిపోయినాయి.
అందరం చేసుకుంటే బతికేటోళ్ళమే సార్, మాకు ఏం లేదు.
అన్నం తినే ఏమి లేకుండా మొత్తం కాలి బియ్యం కూడా తడిసి అన్నీ కాలిపోయినాయి మొత్తం బియ్యం కాంచెలు.
కూలి కైకిలు చేసుకొని బతికేటోళ్ళమే మేము,
అండుగా తినడానికి కూడా ఇప్పుడు గంట కూడా లేకుండా
నాకు
ఏం లేవు మాకు.
కాలిపోయినాయి.
వాటర్ పాయింట్లో ఇంత నెల నెలకు నిన్ననే జీతం వచ్చింది. ఓ పండుగ జీతం తెచ్చుకున్నాడు. ఇంత ఆ జీతం తెచ్చుకుంటే ఆ ఇరవై వేలు అక్కడ బెడ్ కింద పెడితే ఆ బెడ్ కింద కూడా ఇరవై వేలు కాలిపోయినాయి. అమ్మ రోజు కూలి పని పని పోతుంది. ఆ కూలి పని పోయినా దానికి వచ్చిన పదివేలు ఎంతో అవి వస్తే అవి కూడా అలా పెట్టుకొని అది పని పోయింది.
నిన్న నైటే తెచ్చుకున్నాయి పాప.
నాయి కాలిపోయినాయి సార్, మొత్తం ఏం లేకుండా కాలిపోయినాయి సార్.
నువ్వు జరుగు, నువ్వు
నాయి
సరే, ఇటు జరుగు.
నువ్వు అది జరుగు.
కాలిపోయినాయి సార్. నేను పనికి పోయినా, టీవీ కాలిపోయింది, ration card, Aadhaar card, voter I D card, pension book అన్నీ కాలిపోయినాయి సార్. నాయి బియ్యము, బట్టలు, బోళ్ళు అన్నీ ఏమి లేకుండా కాలిపోయినాయి సార్. నేను పనికి పోయినా, కూలి కైకిలు చేసుకుంటా సార్.
ఒక్కతే ఉంటుంది.